బీసీ బంద్కు సంబంధించినటువంటి జస్టిస్ ఫర్ బీసీ రిజర్వేషన్ చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి బిల్లులు ఏదైతే వెనక్కి పోవడం కావచ్చు, అనేక బీసీ సంఘ నాయకులు కావచ్చు, ఉద్యమకారులంతా కూడా, రచయితలు, కవులు వీళ్ళంతా కూడా ఒకరోజు బీసీ ఫర్ జస్టిస్ అంటూ కూడా ఒకరోజు బంద్ను పిలువడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి జేబీఎస్ పరిధిలో ఉన్నటువంటి డిఎం గారు ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి నెలకొన్నటువంటి పరిస్థితి ఏంది, లేదంటే ఈ యొక్క దివాళీ సందర్భంగా రోజు రాకపోకలు జరిగేటువంటి హయ్యర్ కమర్షియల్ జేబీఎస్ బస్ స్టేషన్గా కూడా మనకు తెలుసు. అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అయినటువంటి డిస్టిక్లలో ఆల్టర్నేట్ ఏమైనా చూసారా, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆంక్షలు ఏంటో కూడా మనం అడిగే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, బీసీ బంద్ ప్రవేశపెట్టినటువంటి ఒకరోజు బంద్ కంపల్సరీగా కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఆగాలని చెప్పేసి కూడా ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, జాజుల శ్రీనివాస్ అంతా గవర్నమెంట్ అంతా ఇచ్చింది. మరీ ముఖ్యంగా ఎలా ఉంది సార్ ఇక్కడ జనాలంతా విశేషాలు ఎలా ఉన్నాయి, లేదంటే వాళ్ళ అవస్థలు ఎలా ఉన్నాయి?
అంటే ఈరోజు బీసీ సంఘాల వాళ్ళు ఏదైతే బీసీ రిజర్వేషన్ మీద బంద్ కాల్ ఇచ్చారో అందరూ సానుభూతిగా ఉన్నారు. కాకపోతే ట్రాన్స్పోర్టేషన్ కూడా అన్ని పొద్దున్న నుంచి బస్సెస్ అన్ని బంద్ చేయడం వల్ల జేబీఎస్ బస్ స్టేషన్ పరంగా చూస్తే జేబీఎస్ నుంచి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ సెక్టర్కి చాలా బస్సెస్ ఉంటాయి. అందులో ఏంటంటే రేపు ఎల్లుండి దీపావళి పండుగ సందర్భంగా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి నిన్న రాత్రి ఈరోజు బాగా ట్రాఫిక్ వచ్చింది. రాత్రి వరకు అయితే కొద్దిగా క్లియర్ చేయగలిగినాము. కానీ ఈరోజు మార్నింగ్ పొద్దున్న 5 o'clock నుంచి చాలామంది పిల్లలు కానీ లేకపోతే లేడీస్ కానీ ఊరికి వెళ్ళవలసిన వాళ్ళు చాలామంది బస్ స్టాండ్లో వచ్చారు. కాకపోతే బస్సెస్ నడకపోవడం వల్ల వాళ్ళైతే కొద్దిగా ఇబ్బందులకు గురవుతున్నారు.
ఓకే, అంటే దీన్ని ఒక వేటగా చూసుకున్నటువంటి ప్రైవేట్ వెహికల్స్, రోజు ప్రైవేట్ వెహికల్స్ అనేది మనం పోతుంటాయి సార్. కానీ ఈ రోజు మాత్రం 1:3 డబల్ ట్రిపుల్ రేట్ను కూడా తీసుకుని వాళ్ళు ఎలా చూస్తారు, వాళ్ళకి ఏమైనా ఆంక్షలు ఏదైనా సార్ విధించేటువంటి అవసరం ఉందా?
అదే అందరూ కూడా ఏంటంటే ఆర్టీసీ బస్సెస్ సాగితే కొద్దిగా రవాణా స్తంభించింది అని ఒక ఫీలింగ్తో ఉన్నారు. కానీ ఆల్టర్నేటివ్గా అయితే ప్రైవేట్ వెహికల్స్ కానీ క్యాబ్స్ కానీ ఓన్ వెహికల్స్ ఉన్నాయో అవన్నీ కూడా బయట నుంచి జనాలు తీసుకొని పోతున్నారు. నార్మల్ రేట్ కంటే వాళ్ళు ఈరోజు అంటే ఈ దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని చాలా హై రేట్లో కూడా బస్సెస్ అంటే వాళ్ళు రేట్ కలెక్ట్ చేసుకున్నారని కూడా తెలిసింది, కళ్ళ ముందు కనిపిస్తుంది బయట. కాకపోతే మేము ఏం చేయలేని పరిస్థితి కాబట్టి నడుస్తున్నాయి బస్సెస్.
చెప్పండి సార్, ఇది ఈ ఆంక్షలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బంద్ కావచ్చు, అంటే మనం ఎన్నో బంధులు చూస్తుంటాం, కానీ ఈ బంద్ 2 లేదా 3 గంటల సమయ ప్రాంతానికి కూడా ఎత్తేసేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే జనాల దృష్ట్యా అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, మరి ముఖ్యంగా పండుగ సందర్భంగా మరి 2 లేదా 3 గంటల వరకు లేదంటే డ్రైవర్స్ కావచ్చు, కండక్టర్స్ కావచ్చు, ఇతర పోర్ట్ఫోలియో అంతా కూడా క్లియర్ అయ్యి ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయా, లేదంటే కంప్లీట్ వన్ డే కొనసాగించేటువంటి ఆంక్షలు ఉన్నాయా?
లేదు, అంటే జనరల్గా ఎప్పుడైనా వేరే బంద్ కాల్స్ ఉన్నప్పుడు అంటే 10, 11 గంటల వరకు బంద్ చేసి తర్వాత మళ్ళీ నార్మల్సీకి వచ్చే అవకాశం ఉండే. కాకపోతే ఏంటంటే అన్ని పార్టీస్ దీన్ని సపోర్ట్ చేయడం, అందరిలో బీసీస్ మీద కొద్దిగా సానుభూతి ఉండడం వల్ల ఇప్పటి వరకు ఇంకా బంద్ కొనసాగుతుంది. కాకపోతే జనాల్లో బయట బస్ స్టాండ్లో వచ్చిన వాళ్ళైతే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే పండుగ సందర్భంగా చాలామంది 10 నుంచి 11 నుంచి బస్సెస్ నడుస్తాయని ఒక ఆశతో వచ్చారు. వాళ్ళు ఇంకా బస్సెస్కి రిలాక్స్ రాకపోవడం వల్ల జనాలు బాగా ఇబ్బందికి గురవుతున్నారు.
Welcome, welcome.
ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో బీసీల పట్ల సానుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, లేదంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్, బీజేపీ కూడా అన్ని మరియు సిపిఐ, సిపిఎం పార్టీలు కూడా మద్దతు ఇవ్వడం, ప్రతి ఒక్క ప్రజా సంఘ నాయకులు కావచ్చు, బీసీ సంఘ ఉద్యమకారులంతా కూడా మద్దతు ఇవ్వడంతో దానికి సానుకూలంగా ఒకరోజు బంద్కు ప్రోటోకాల్ ఇవ్వడము, కాల్ చేయడము. మేము అంతా కూడా గవర్నమెంట్ ఆఫీసర్లు కాబట్టి డీజీపీ గారి ఆదేశాల మేరకు మాత్రమే పనిచేస్తాం, లేదంటే హయ్యర్ అథారిటీస్ ఎవరైతే మా పైన అధికారులు ఉన్నారో వాళ్ళ ప్రణయం లేకుండా మేమేం పనిచేయమంటూ, మరీ ముఖ్యంగా ఇదే ఒక అవకాశంగా తీసుకున్నటువంటి ప్రైవేట్ వెహికల్స్ అంతా కూడా రోజువారీ ఉన్నటువంటి రేట్స్ మాత్రమే, ఫేర్ని మాత్రమే కలెక్ట్ చేసుకోవాలి. ఏదో ఒక రోజు దొరికింది కదా అని చెప్పేసి పండుగ వాతావరణం చూసుకొని ఒకటి లేదా రెండు సర్ప్లస్ ఛార్జెస్ కూడా మీరు కలెక్ట్ చేయడము మంచిది కాదంటూ, వీలైతే ఇవాళ కాకపోతే రేపు కూడా మీ యొక్క పనులను కావచ్చు, మీ యొక్క ట్రావెల్ ఏదైతే పోస్ట్ పోన్ చేయవలసిందిగా వాళ్ళు కోరుతున్నారు. మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చి మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదని చెప్పేసి ఆ డిఎం గారు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.